Hello everyone, welcome back to my channel. ఈరోజు బాస్మతి రైస్తో మిల్మేకర్ పులావ్ చేస్తున్నానండి. దానికోసం ముందుగా ఒక 4 కప్పుల బిర్యానీ రైస్ తీసుకొని ఇలా కడిగి పెట్టుకున్నాను. దానికి కావలసినవి ఆలుగడ్డ, ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిరపకాయలు, బఠానీలు, సోయా అన్ని. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఇందులో ఇప్పుడు ఒక స్పూను నెయ్యి, ఒక 2 స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా, ఇలాచీ, లవంగాలు, సాజీరా ఇవన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేసి ఒక నిమిషం పాటు వీటిని కొద్దిగా ఆయిల్ ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. మిరపకాయలు వేసిన ఒక నిమిషం తర్వాత అవి ఫ్రై అయ్యాక అందులోకి ఇప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలండి. ఆనియన్స్ వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి క్యారెట్ని కూడా వేస్తున్నాను. ఒక పెద్ద ఆలుగడ్డ తీసుకోవాలండి. ఆలుగడ్డ ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడు ఆలుగడ్డ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఆలుగడ్డ, క్యారెట్ రెండు కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకొని ఇప్పుడు బఠానీ కూడా వేసి కలుపుకుంటున్నానండి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకుందాం ఒకసారి. కావాలంటే వేరే వెజిటేబుల్స్ ఏమన్నా ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఈజీగా సింపుల్గా ఇలా చేస్తున్నాను. మీకు ఇష్టం అనుకుంటే వేరే వెజిటేబుల్ కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా కూడా వేసి ఇలా కలుపుతున్నాను. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్లో ఇలా అన్నీ వేసి కలుపుకొని కొద్దిగా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై అయితే చాలా బాగుంటాయండి వెజిటేబుల్స్ అన్నీ. ఇప్పుడు ఇందులో మిల్ మేకర్ కూడా వేస్తున్నాను. ఇవి ఒక 2-3 నిమిషాలు వేడి నీళ్ళలో వేసి ఈ పిండుకొని పెట్టుకున్నానండి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకుందాము. ఇందులో సాల్ట్ వేసిన తర్వాత ఇలా వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మిల్ మేకర్ కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఇష్టం అనుకుంటే ఇందులో కారం కూడా వేసుకోవచ్చండి. నేను కారం వేస్తలేను, పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేయట్లేదు. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒకటికి 1.5 కప్పు వాటర్ తీసుకోవాలండి. ఒక కప్పు రైస్కి నేను 1.5 కప్పుల వాటర్ వేస్తున్నాను. 4 కప్పుల రైస్ తీసుకున్నాను నేను. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు నీళ్ళని బాగా మరగనివ్వాలండి. నీళ్ళు బాగా ఇలా మసులుతుండగా ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసి కలుపుకుందాం. ఇప్పుడు బియ్యాన్ని వేసి కలిపి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఇలా కలుపుకుందామండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, అడుగు మాడకుండా ఉంటుందండి, అందుకే సిమ్లో పెడుతున్నాను. ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. పిల్లలకి మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్లో చేసుకొని పెట్టుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఇప్పుడు దీంట్లోకి సాంబార్ చేశానండి. ఈ రైతాతో కూడా చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe.